యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన మొదటి వచనము, దేవుని వలన నాకు రక్షణ కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనకారుడైన దావీదు రాసిన కీర్తన ఇది. తన కీర్తనలో మొదటి వచనం, నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును అని తన కీర్తనలో రాసుకున్నాడు. దావీదు తన జీవితంలో జరిగిన ఎన్నో సంఘటనలను ఆధారం చేసుకుని ఈ కీర్తన రాశాడు. ఈ కీర్తన ధ్యానించడం వలన మనలో విశ్వాసం మరియు ఆదరణ కలుగుతాయి. ఇంకా బైబిల్లో చాలామంది భక్తులు తమ అనుభవాలు, వారి సమస్యలు, వారి పరిష్కారాలు రాయబడ్డాయి. వారిని ఆధారం చేసుకుని మనం కూడా ఆదరణ పొందాలి, విశ్వాసంలో ఎదగాలి. ప్రత్యేకంగా ఈ కీర్తనలో దావీదు ఎదుర్కొంటున్న సమస్యలు రాసుకున్నాడు. వాటిని మనం కొన్ని గమనిద్దాం. దాదాపు ఏడు సంవత్సరాలు దావీదు తన రాజ్యానికి దూరంగా పారిపోవాల్సి వచ్చింది. కొన్ని గోత్రాల వారు దావీదును రాజుగా ఉండటానికి అంగీకరించలేదు. ఇంకా తన కుమారుడైన అబ్షాలోము ద్వారా, యోవాబు ద్వారా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. అయినా ఏనాడు కూడా దావీదు కృంగిపోలేదు. దేవుని మీద తనకున్న విశ్వాసము తరిగిపోలేదు. అరవై రెండవ కీర్తన మొదటి వచనంలో నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది అంటున్నాడు. మనమైతే మన సమస్యల్లో ఇంకా ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. ప్రార్థన ద్వారా మన సమస్యను దేవునికి అప్పగించి మౌనముగా దాని పరిష్కారం కొరకు ఎదురు చూడాలి. దేవుని వలననే మనకు రక్షణ కలుగుతుంది. అదే అరవై రెండవ కీర్తన రెండవ వచనంలో ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త అంటా ఉన్నాడు. దావీదుకు ఎంతో ధనం ఉన్నా, అధికారం ఉన్నా, జ్ఞానం ఉన్నా ఏ సందర్భాల్లో అదేమీ తనని కాపాడలేదు. దేవుడే తనని కాపాడాడు. ఎందుకంటే దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆయన వలననే రక్షణ కలుగుతుంది అన్నాడే తప్ప ఆయన వలన కూడా రక్షణ కలుగుతుంది అనే మాట దావీదు నోట రాలేదు. ఆయన వలన మాత్రమే మనకు కలుగుతుంది, ఇంకెవరి వలన మనకు రక్షణ కలగదు. చివరిగా అరవై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో మనం గమనించినట్లయితే, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీది అని అంటున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మకంగా నీ సాక్ష్యాన్ని కాపాడుకున్నట్లయితే లోకం కానీ, నీ బంధువులు కానీ, నీ ఇంటి వారైనా సరే నిన్ను అవమానిస్తే నీవు మౌనముగా ఉండి దావీదు వలె ప్రభుని కీర్తించడం నేర్చుకో. ఎందుకంటే ఈ పన్నెండవ వచనంలో తెలియచేసినట్లుగా ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పున దేవుడు తీర్పు తీరుస్తానంటా ఉన్నాడు. ఆ దేవుడే వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చేవాడై ఉన్నాడు. మన కోపం ద్వారా దేవుని ఉగ్రతకు మనము చోటివ్వద్దు. కేవలం మన యొక్క మౌనం ద్వారా దేవుని కృపను మనం పొందుకునే వారముగా ఉండాలి. అట్టి కృపా ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా రక్షకుడైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం.
దావీదు యొక్క ప్రతి సమస్య నుండి విడిపించి రక్షించిన దేవా, ఈరోజు ఏ కుటుంబం అయితే సమస్యల్లో ఉండినదో ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు విడిపించండి. మీరే వారికి ఆశ్రయదుర్గముగా ఉండండి. అవి ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య పరిస్థితులైనా, మరి ఏదైనా ప్రభువా, దయచేసి నీ బిడ్డలను మీరే విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. శత్రువైన సాతాను ద్వారా కానీ ఇతర వ్యక్తుల ద్వారా కానీ ప్రభా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే దయచేసి మీరే విడిపించండి ప్రభా. దావీదును జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో మేము కృంగిపోకుండా మీరు మాకు సహాయం చేయండి. మౌనముగా నీవిచ్చు పరిష్కారం కొరకు ఎదురు చూడడం మాకు నేర్పించండి. నీ కోపానికి ఏ ఒక్కరూ చోటు ఇవ్వకుండా మా సాక్ష్యాన్ని కాపాడుకోవడం మాకు నేర్పించండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షింపబడిన వారు ఆ రక్షణను కాపాడుకునే భాగ్యం అనుగ్రహించండి. నీ రాకడ వరకు నమ్మకంగా మా విశ్వాస జీవితాన్ని కాపాడుకునే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.